సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల పట్టణంలోని SAPS జూనియర్ అడెట్ కళాశాలలో జూనియర్ అసిస్టెంట్గా విధులు నిర్వహించే నరసింహులు పదవి విరమణ సందర్భంగా జరిగిన కార్యక్రమాలు నయనానందకరంగా మారాయి. ఈ కార్యక్రమాలకు కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకులు కేటీ శ్రీధర్ మరియు Shri Veerabrahmam educational society chairman Agisam Ranganath ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. గోరంట్ల పట్టణంలోని SAPS junior కళాశాలలో శుక్రవారం జరిగిన నరసింహులు పదవి విరమణ సన్మాన కార్యక్రమం ఏఎన్కే డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ కెంపుల లక్ష్మీనారాయణ, SAPS junior కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సూర్యనారాయణ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్య అతిథులు కేటీ శ్రీధర్, కెంపుల లక్ష్మీనారాయణ మాట్లాడుతూ కళాశాల నిర్వహణలో జూనియర్ అసిస్టెంట్గా ఇన్నేళ్లు పనిచేసిన నరసింహుల సేవలు మరవలేనివి అని కొనియాడారు. కార్యక్రమంలో బాధితులకు society vice president Sasikala, secretary DK Srinivasulu, Penukonda నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పాలసముద్రం నరసింహులు, ప్రిన్సిపల్ భక్తవత్సలం, కళాశాల అధ్యాపకులు రమేష్, రామకృష్ణ, రామాంజనేయులు, సిబ్బంది జ్ఞాన కళావతి, సుధాకర్, శివ, బాబు తదితరులు పాల్గొన్నారు.
సార్, గౌరవనీయులు పెద్దలు.
ఫలానా వ్యక్తి అపాయింట్ చేసుకోవాలి అట్లా ఎవరుంటే ఇప్పుడు ప్రిన్సిపాల్ ఉంటే సపోజ్ మా
ఏటీఎం ఒక కార్డు తీసుకొని ఏటీఎంలో మనం ఎట్లా డ్రా చేసుకుంటామో అవసరానికి అప్పుడు ఏటీఎం కార్డు ఉండేట్టు కాదు. ఆయనతో మేము ఇప్పించుకునేవాళ్ళం.
తో పాటు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథులు పెద్దలు రామలింగ గారికి, అలాగే శ్రీనివాసులు గారికి, నరసింహులు గారికి, Teachers Day, the best teachers అందరికీ కూడా టీచర్స్ డే శుభాకాంక్షలు నేను తెలియజేస్తూ, ఈరోజు రిటైర్డ్ అయ్యే మొన్న 31వ తారీఖున ఈ యొక్క కార్యక్రమం జరగాల్సిందే, అనివార్య కారణాలు.
ఏదైనా మా చిన్న ఆయన హైదరాబాద్ పంపించేసినాడు. సో హైదరాబాద్లో ఉద్యోగం చేయపోరా అని అక్కడ ఒక 8 సంవత్సరాలు ఉద్యోగం చేసిన. అది ఫార్మాస్యూటికల్ కంపెనీలో ఆపరేటర్గా పనిచేసిన.
అక్కడ పనిచేసిన తర్వాత మా చిన్నాన్న నాకు ఫోన్ చేసినాడు, రే ఐశ్వర్యరావు సార్ దగ్గర కాలేజీలో ఉద్యోగం ఇప్పించినాను, మాట్లాడేసినాను, 10,000 డబ్బులు కూడా ఇచ్చేసినాను రా అని. నేను రాలా. ఏడ కాలేజీ అంటే గోరంట్లలోనే. గోరంట్లలో అంత కాలేజీ ఆడుందబ్బా, అంత కాలేజీ ఉండదు, అది గవర్నమెంట్ కాలేజీ కాదు అన్నా. మళ్ళా మా చిన్నాన్న గోరంట్లకు వచ్చి విచారించుకొని పోయినాడు. ఎవరు మన తెలుగు కుల్లాయిపు సార్తో విచారించుకొని పోయినాడు. ఏం సార్ ఇదంతా చూస్తే పెంకుల కొట్టమే కట్టుంది, కోలఫరాలే కట్టున్నాయి, ఇది గవర్నమెంట్దే ప్రైవేట్దే ఎట్లా అని. కుల్లాయిపు సార్ పిలిచి, పెద్దయినా ఇది గవర్నమెంట్ ఉద్యోగము చూసి.